హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు పాలకూర కందిపప్పు వండుతున్నానండి. చాలా చాలా బాగుంటుంది పప్పు పాలకూర. మనం హోటల్స్లోకి వెళ్ళినప్పుడు, అలాగే క్యాటరింగ్ భోజనాలకు వెళ్ళినప్పుడు తింటే వచ్చే టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా ఈ ప్రాసెస్తో చేసుకుంటే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడు నేను ఒక గ్లాస్ పప్పు వేసుకున్నానండి. కందిపప్పు శుభ్రంగా కడిగేసి ఇక్కడ వాటర్ వేసుకున్నాను. ఈ గ్లాస్తో పప్పు తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ఒక 2 గ్లాసులు తీసుకున్నాను. పప్పు నానబెడితే కనుక ఒక గ్లాసున్నర సరిపోతుంది అనమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కరివేపాకు వేసుకుందాము. ఇది వేసేసుకొని మనం విజిల్స్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే నేను పప్పు నానబెట్టలేదు కాబట్టి నేను 2 గ్లాసులు వాటర్ వేసాను. అలాగే 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. నానబెడితే 3 విజిల్స్ సరిపోతుంది, గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. ఇది విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నేను ఒక 8 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక 10-11 ఉంటాయండి వెల్లుల్లి రమ్మలు తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇది మిక్సీ పట్టేసుకొని తెచ్చుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి, కొంచెం వెల్లుల్లి కనిపించేలాగా ఉన్నా సరే మనకు తింటూ ఉంటే వెల్లుల్లి తగులుతూ ఉంటుంది, బాగుంటుంది. తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది. నేను 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను అనమాట. ఇలా మెత్తగా నిదుపుకోవాలి. మనం గరిటతోనైనా సరే మనం ఇలా చేసుకుంటే సరిపోతుంది. మనకి పప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. మరి పేస్ట్ లాగా కాకుండా ఇలా ఉంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా చూసారా, కనిపిస్తుంది కదా అక్కడక్కడ పప్పు. ఇలాగా చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. నేను పాలకూర 3 కట్టలు తీసుకున్నానండి. అది చక్కగా ఉప్పు వెనిగరు వేసుకొని నీట్గా కడిగేసుకొని ముక్కలు కట్ చేసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఒక 2 టీ స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నాను. దీనికి పోపులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసాను. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఒక పెద్ద ఆనియన్ ఒకటి వేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఆయిల్లో మగ్గించేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో, కలర్ చేంజ్ అయ్యే వరకు. చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఆకుకూర వేసేసుకుందాము. పాలకూరలో చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. పాలకూరలో బెనిఫిట్స్ అన్నీ అందరికీ తెలుసు, కానీ చెప్తున్నాను. విటమిన్ ఏ మాత్రం పుష్కలంగా ఉంటుందండి. మన కంటి చూపుకి మాత్రం బాగా పనిచేస్తుంది. అలాగే విటమిన్స్, ఖనిజ లవణాలు అన్నీ ఉంటాయండి ఈ పాలకూరలో. గర్భిణీ స్త్రీలు, బాలింతలు అందరూ కూడా చక్కగా తినొచ్చు. తింటే బాగుంటుంది. బాలింతలకైతే పాలు కూడా పడతాయి అంటారు కదా తల్లికి.
అంత మంచిది పాలకూర. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. 2 మినిట్స్ అయిన తర్వాత చూస్తే కొంచెం మగ్గింది చూడండి. ఇలా మనం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా మగ్గిన తర్వాత మనం పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, పచ్చిమిర్చిది పప్పు వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే జీలకర్ర చాలా బాగుంటుంది. ఇంకా ఈ పచ్చికారంతోనే పప్పు చాలా చాలా బాగుంటుంది. అసలు ఎక్కడ కారం మనం వేయమన్నమాట. ఈ పప్పు నెయ్యి ఆవకాయ వేసుకొని తింటే మరి ఏ ఎన్వి కూడా సరిపోదు, అంత బాగుంటుంది. ఇలా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ కూడా మనం మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. మనకి పాలకూరలో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. మా మిగతా కర్రీస్లో వేసినట్టు, ఆకుకూరలో వేసినట్టు ఈ పాలకూరలో మాత్రం మనం సాల్ట్ ఎక్కువగా వేయకూడదు. తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవాలి, కానీ ఎక్కువ వస్తే అస్సలు బాగుండదు. ఒక 3 మినిట్స్ మగ్గించుకుందాం మళ్ళీ. ఇప్పుడు చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. ఇదిగో ఇలా మగ్గిపోతే సరిపోతుందండి. ఇంకా ఇప్పుడు మనం కుక్ చేసుకున్నాం కదా పప్పు, ఇంకా పప్పు ఇందులో వేసేసుకోవాలి. ఎందుకే టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి. ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యింది కదా ఆకుకూర, అందుకే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు పప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. పాలకూరలో టమాటా వేయం కదా, టమాటా వేస్తే కిడ్నీస్కి ప్రాబ్లం అంటారు కదా, అందుకనే నేను కొంచెం చింతపండు వేస్తున్నాను. ఎందుకంటే ఆకుకూరలోని పప్పు ఆకుకూరలో అసలు పులుపు లేకపోతే చప్పగా ఉంటుంది, అందుకని వేస్తున్నాను. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కొంచెం చింతపండు వేసాను, మరీ ఎక్కువ కాదు. ఇలాగా బాగా కలిపేసుకొని వాటర్ వేసుకోవాలి కొంచెం. పప్పు అనేది మనం తినేటప్పటికి చిక్కపడుతుంది కదా, మనం అందుకనే కొంచెం లూజ్గానే మనం దించుకోవాలన్నమాట. మనం తినేటప్పటికి బాగుంటుంది. అప్పుడు అసలు కారం అది ఏమీ లేదు, వట్టి పచ్చికారంతోనే మనం ఈ పప్పు చేస్తున్నాం. ఇప్పుడు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయో లేదో చూసుకొని ఈ టైంలో మనం వేసుకోవచ్చు. నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం వేస్తున్నాను. ఇలా కలిపేసుకోవాలి.
చూసారా, ఇలాగా మళ్ళీ మనం ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఇదిగో చూడండి, అయిపోయింది. ఇంక ఇలా దించేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోద్ది కదా. ఇప్పుడు ఆకుకూరలో కొంతమంది ఒక కొత్తిమీర వేసుకోరు, కానీ నేనైతే నాకు కొత్తిమీర ఇష్టం. ఆకుకూరలోనైనా సరే ఎందులోనైనా సరే కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది, లేకపోతే ఇంకా గట్టిగా అయిపోద్ది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవటమే. చూసారా, పప్పు చాలా బాగుంది కదా చూడటానికి, తినటానికి ఇంకా బాగుంటుంది. నెయ్యి వేసుకొని, ఆవకాయ వేసుకొని, పప్పు వేసుకొని తింటే ఉంటుంది మరి. అన్వి కాదు కదా, అసలు ఏది కూడా బాగుండదు ఇంకా దీని దగ్గర. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.